Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
తొలుతొలుత విఘ్న నమస్తయని తొలుదొలుత విఘ్న నమస్తయని దూర్జటి నందన నీకు మ్రొకేదా ఆరి. ఫలితము చేయవయ్యని ప్రార్థన చేసేద ఏకదంతమా. ఫలితము చేయవయ్యని ప్రార్థన చేసేద ఏకదంతమా. వలపుల చేతి గంటనాదములు వ్రక్కున మోయకుండినావో ఈ గణాదీప నీకు వ్రకేదా. ఆ మృక్కుల వేల్పవు నీవే కదా గజ మోమును కలదేవా వినాయక. మృక్కుల వేల్పవు ముక్కుల వేల్పవు నీవే కదా గజ మోమును కలదేవా వినాయక. ఎక్కడ శుభకార్యములెన్నైనను ఎక్కడ శుభకార్యములెన్నైనను మృక్కని పూజలు ఎక్కడ లేవిక. ఎక్కడ శుభకార్యములెన్నైనను మృక్కని పూజలు ఎక్కడ లేవిక. లో గణేష్ మహారాజ్ की జై.
ఇప్పుడు మాత్రము మాయ సుభద్ర చిందు యక్షగానము పుల్లింటి మురళీ బృందం గారిచే వినిపిస్తున్న గ్రామం ధని, మండల్ సారంగపూర్, జిల్లా నిర్మల్. రెండవ భాగము మాయ సుభద్ర పుల్లింటి సాగర్, పుల్లింటి హమూర్తి, బాపురావు, చింతల సాయన్న, లాలు కోరస్, పుల్లింటి ప్రమీల, పుల్లింటి రాజవ్వ, పుల్లింటి లావణ్య, చింతల అరుణ. బావా
అర్జున, నీ వాంఛ ఏంటి?
బావజ, నాకు ఒకటి చిన్నని ఆలోచన కలిగినది.
సరే సరే, అట్లనే వహించదను. నీవు నీ కోరిక ఎలాంటిదో మాతో విన్నవించవలసిందని కోరుచున్నాను.
సరసిజలోచన సమరంబునకిది చాలా ఎను ఈనాటితోగా. సరసిజలోచన సమరంబున చాలాయను ఈనాటితోగా. సరసిజలోచన సమరంబునకిది
వారణ్యాన్ని కేమి తెలియ.
నురుమదంబు తమద గ్రాజునకు కరిపురి పట్టము గట్టుడిక సరసి జలోచన సమరంబునకి. బావా కృష్ణ పరంధామ, చూడండి, నేను మాత్రం విన్నవిస్తున్నాను.
అర్జున అర్జున,
అనగా నేను ఒక మాట చెప్తాను బావజ, ఆ యొక్క మాటను గైకొని ఆ కరిపురి పట్టణము కట్టాలి.
అవును.
ఎవరికి? నీకు అర్థమే కదా బావా.
ఎవరికి? అవును.
శ్రీకృష్ణ పరంధాముడు నీవు, పంచపాండవులు మేము, ఆ కర్ణునికి పట్టాభిషేకం కట్టాలి బావా.
తెల్లవార నిమ్ముని కెలదు మాటలెల్లా తెల్లవార నిమ్ముని ఏమనుచుంటివి నా మాటలును కేమి దోసదు మిటుపాల ఏ ఏమనుచుంటివి నీ మాటలునా ఏమి దోసదు ఇటుపాల ఏమనుచుంటివి నీ మాటలు నాకే సోమవంశ పావన తొందర క్షేమమౌను ఇటు గోపాల ఏమి దోచదు నీ మాటలు నా అర్జున.
ఏమనుచుంటావు
అర్జున, శతవాహన ధనంజయ విచల విచల కిరీట పాల్గొన, నీ యొక్క మాటలు నాకేమి తెలిసి తెలియనట్టుననే నాకు అనుమానం దోస్తున్నదోయ్.
బావా? అవునా బావయ్య, చెప్తానుంటారా?
ఆ కుంతిపుత్ర, ఆ చెప్పండి
గురు భీష్ములనే సమర రంగమున, గురు భీష్ములనే సమర రంగమున, భూజి ఇంటి ఇక భయమేలా సమర రంగమున, దుర్యోధన బలమెల్ల తగ్గను సరజాక్రమి కృప వల్ల గురు భీష్ములనే సమర రంగమున. బావా కృష్ణ,
అర్జున. అరే ఎందుకు తొందర పాటు పడుతున్నావు?
అనగా గురు భీష్ములు అనగా గురు భీష్ములని అనగా ఎవరు? కౌరవ యోధులు.
అవును,
వారిని నేను దండించువాడను బావా.
ఓ అట్టులనే కాదు అర్జున, నా నా
అవును, అనగా కర్ణుడు, అతను మాత్రం ఎవరు? సూర్యపుత్రుడు.
అవును,
అతనికి మాత్రం నాకు యుద్ధము జరగనున్నది బావా.
అది మిగతా యోధులను ముందే మరచియు, ఏ మిగతా యోధులను ముందే మరచియు మేలుగాదు నీకు దియాలా మిగతా యోధులను ముందే మరచియు
అవును.
పగతుల్ల చేకించి మీ అన్నకు పట్టమును గట్టెదను మిగతా యోధులను మున్నేదల్చియు. అర్జున అర్జున, మిగతా యోధులను మున్నే మరిచినవా?
బా
మీ ఎన్నకన్నా నీకన్నా ఇక్క యొక్క ధనుర్విద్యలో మహాగణులయ్యున్నారు.
బావా ఎవరు
ఆ సూర్యుని కుమారుడు
నాకంటే ఎక్కువ ధనుర్విద్యలు ఉన్నాడా?
కలరు కలరు కలరు.
అవునా బావా?
ఆ
ఆ మాటలు నా ముని ముందర పనికిరావు సుమా. చెప్తానంటవా?
నీ వాంచెప్పుడానా
నల్లుల రీతిగా నలిచేదే వారిని, ఏ నల్లుల రీతిగా నలిచేద వారిని, నలినాక్షాయుల రుటేలా నల్లుల రీతిగా నలిచేద వారి, పల్లెదులలో లెక్కలేరు నా బలమెరుగవును గోపాల, నల్లుల రీతిగా నలిచెద వారిని. బావా కృష్ణ పరంధామ
అర్జున, ఏమంటివి ఏమంటివి?
వారందరినీ కూడి ఒక నల్లిని ఎలాంటిగా నలుస్తారు అలాంటిగా నా బ్రొటిమిన వేలుతో నలుస్తాను బావా, భయపడకుండగా.
ఓహో, అవును, నూరుగురు కవరములమును బూటన వేళ్ళు వత్తుక నల్లుల వల్ల.
నూరుగురు కౌరవులను కాకుండా ఒకడు కర్ణుడు కూడా ఉన్నాడు కదా, వాణ్ణి కూడా వధిస్తాను, నిజముగా వధిస్తాను బావా.
అవును, అప్పుడే అదే అప్పుడే విజయము మరి చేకూరనను, అప్పుడే విజయము చేకూరనా.
అవును
పిల్లలకి నంత పండుగ యౌనా, అప్పుడే విజయము చేకూరన నీకు. పిల్లలకి నంత పండుగ యౌనా, అప్పుడే విజయము చేకూరన నీకు. అర్జున, ఎలా ఈ పొరపాటు మాట్లాడుతున్నావు?
బావా. అవునా?
నీకు విజయుండవనుకున్నావు కానీ నీకన్నా మించినటువంటి ఒక యోధాన యోధులు సూర్యుని కుమారును కర్ణుడు గలడోయి.
కర్ణుడా, చాలు చాలు నీ చపలత్వమును, చాలు చాలు నీ చపలత్వమును, చాలుంచుమియో గోపాల, చాలు చాలు నీ చపలత్వమును.
అవును,
మేలుగాను పెదమాధవ పౌరి మందిరేషుని మేదలతు, చాలు చాలు నీ చపలత్వమును.
బావా బావజ కృష్ణ పరంధామ, చూడు బావా, నీవు మాట్లాడే మాటలు వారికే గొప్పగా చేస్తున్నావు.
అర్జున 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 చెప్పండి.
అనగా నాకు తోటిగా శత్రువులు వారు, నాకు మిత్రులు కారు, నా అన్నదమ్ములు కారు, నా ఆత్మబాంధవులు కారు.
అవును.
కానీ వారికి మాకు వైరమున్నది కాబట్టి వారినే నా ముని ముందర పెంపు చేస్తున్నావు. వినను నీదు పలకులు వినకులాయి ములకులు, వినను నీదు పలకులు, వినకులాయి మొలకులు, వినను నీదు పలకులు. వనజాక్ష నటను చూడ కర్ణుడ భుజబలుడ నాకు వినను నీదు పలకులు. భావా భావజ,
అర్జున,
నీవెన్ని చెప్పినా, నీవెంత మాట్లాడిన బావా, నీవెంత దారపోసిన కానీ నేను వినలేను, వినజాలను.
అదియా?
ఎందుకనగా ఆ కర్ణుడు నా బలప్రజ్ఞము చూస్తానని చెప్పి పలికినాడు. ఒక దినమందున మా తల్లితోని ఏమన్నాడు కుంతిదేవితోని, కర్ణుడు చస్తేనే నేను ఆ యొక్క రాజ్యానికి వస్తానని చెప్పినాడు.
అవును.
బావజ, వాడు చెప్పిన దానికి వానికి నాకు పగయున్నది, వానితో కాకుండా దుర్యోధనతో పగయున్నది.
అదియా?
అవును.
తెల్లవార నిమ్ముని కేల తెలియు మాటలెల్లా తెల్లవార నిమ్ముని కేల తెలియు మాటలెల్లా తెల్లవార నిమ్ము నీకు. అర్జున, తెల్లవారిన తర్వాత నీకు నా మాట కళ్ళలో నిజము, అది నీకే తెలుసును. ఇప్పుడు నేను ఎంత చెప్పినా కానీ నాకన్నా విజయము ధనుర్విద్యలో ఒకరు లేరే అని చాలా పొగుడుతున్నావు. కానీ నీకన్నా యొక్క ధనుర్విద్యలో గలడు కర్ణుడు సుతాపుత్రుడు గలడోయ్.
అవునా? వెన్నడ పగవాని నేము వెన్నుడా, ఏ వెన్నుడ పగవాని నేము, పెద్ద చేసి నన్నిట్లు వెన్నుడ పగవాని ఏము. చిన్నతనము చేయ తగున, చిన్నతనము చేయ తగున నన్ను నీవ నీలోన వెన్నుడ పగవాని నేము. బావా
ఆ
కృష్ణ చూడు, అతను మాత్రము నీవు పలికే మాటలు నా ముని ముందర అంటే నీవు నా భావం అని చెప్పి నేననుకుంటున్నాను, కానీ నా ముని ముందరనే నా పగవారిని గొప్ప చేస్తున్నావు, నన్ను మాత్రము తిరస్కరిస్తున్నావు.
అర్జున, అవును. ఆహా,
అనగా వారిని నా ముని ముందర పెంపు చేసి నన్ను తిరస్కరిస్తే నీ మాటలను వింటానా బావా?
అది కాదు అర్జున, ఉన్న మాటలంటే నీకు చిన్నబుచ్చు తదియగునా, ఉన్న మాటలంటే నీవు చిన్నబుచ్చు తదియగునా, ఉన్న మాటలంటే నీవు.
మాటలంటే
అర్జున, ఉన్నంతంటే నిజమని నేను వాగ్దానం వహించినందుకు నీవు చిన్నబోయి ధరపైన కూర్చున్నవే, ఇది నీకు తగునా అర్జున?
అవునా?
ఉన్న మాటలన్నా కానీ లేనిది నేను ఇక్కడ నీ ముందర పొగడలేను.
ఓ పచాల నీ మాటకు ఉపమధిక మాయ నమది, ఓ పచాల నీ మాటకు ఉపమాయ మాదిక మాయ ఓ పచాల నీ మాటకు ఎప్పటి నా ఇంతు నిన్నిక కాపాడు మీ నుంటివా ఓ పచాల నీ మాటకు ఉపమధిక మాయ నమది ఉపజాల నీ మాటకు. బావా బావజ కృష్ణ ప్రందమ
అర్జున,
చూడు వేణుగోపాల నందగోపాల, ఈనాడైనా కానీ నీవెంత చెప్పినా మాత్రము బావా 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 అని పెంపు చేస్తున్నాను నిన్ను. కానీ నిన్ను మాత్రం బావా నేను వేరే పొరపాటున మాట్లాడకొచ్చినాను. ఎందుకనగా నా పగవారిని వారిని పెంపు చేస్తున్నావు కాబట్టి నీ మాటలు ఏ బావా, నీ మాటలు నేను వినివాడనా?
చాలా పొగుడుచున్నవే. అదియా నిజమాడిన ఎవరికైనా, నిజమాడిన ఎవరికైనా, నిజమాడిన ఎవరికైనా నిష్ఠురంబు తోచగా ఎవరి నిజమైన వాడమాట నిష్ఠూరము తోచగా నిజమాడిన ఎవరికైనా విజయసంతామొప్పదీని విజయసంతామొప్పదీని ఏ పెద్ద మదాపూరి నిజమాడిన ఈ మాటయు నిష్ఠురంబు దోచగా నిజమాడిన ఈ మాటయు.
అవును
అర్జున, ఎవరికైనా నిజమాడినా చాలా నిష్ఠుర మీద వస్తున్నది.
బావా, అవును
ఎప్పుడైనా నాకు పొరపాటున నువ్వు మాట్లాడుతున్నవి ఒక మాట ఒక్కొక్క మాట మాట్లాడుతున్నావు, సంభాషిస్తున్నావైతే ఆ బల్లెముతో పొడిచినట్టు నా పక్కలో ఆ నిష్ఠురం నీకేలనోయి చాలు, నేను రేపెళ్ళ పొలముకు వెళ్ళుచున్నాను.
అవును సరే బావా చాలు. ఏయ్ నీకేమి తెలుసు అయ్యా? రాజులకే చింత, రణా చింత, నీకే చింత ఉంటుంది బావా?
రణాచింత. అవును, మాకు గొల్లవారం గోవుల మేపుచు పల్లెలు తిరుగుచు.
గొల్లవారు అంటే బావా వినండి, నీకు స్త్రీల చింత.
అవును అవును
రేపెళ్ళవాడిలో గోపిక స్త్రీలు స్నానం చేయగా వాళ్ళ చీరలు తీసుకువెళ్ళి పొన్నమాని చెట్టు మీద కూర్చుండి పిల్లంకోయ పట్టుకుంటూ కూర్చుండి వాళ్ళతో దెబ్బలు తిన్నట్టు అనుకుంటున్నావు బావ నన్ను. బావా నీవు గొల్లవానివి, నీకేమెరక బావా?
సరే చెప్పండి.
చెప్తానంటావా? పాకములో గల రుచి తెడ్డునకెది పగ విధిలేవే గోపాల, పాకములో గల రుచిన తెడ్డున
గోపాల
అదిగి తెలియవే గోపాల పాకములో రుచి చెట్టునకే
గోపాల
బావా. ఆ
గోపాల
బావా కృష్ణ పరంధామ, గుణమెంతనో కులమంతే పాడవుతుందట.
అవును,
బావా మీరు గొల్లవారని చెప్పి నేను నా బావని చెప్పి ఎంతో పలుమారు నేను ఈ విధంగా మాట్లాడుతున్నాను. కానీ నేను ఎంత మంచిగా మాట్లాడినా మర్యాద నీకు పనికిరాకొచ్చినది.
అదియా భువనములో నా సుతుని మాటలు, భువనములో నా సుతుని మాటలు, సుతుని వెలువను వెలువగను భువనములో నా సుతుని మాటలు. అర్జున, కర్ణుడెంతటి గనుండో అతని ఘనత నీకు తెలియదు. ఇప్పుడు ఈ భువనములో ఎవరు ధనుర్విద్యలో మహాగనులో అని నీకేమి తెలుసును అని నేను చెబుతున్నది. నన్ను చాలా తిరస్కరిస్తున్నావు. ఇది నీకు మేలా, ఇది తగునా?
అవునా? ఏ కోల చేకొని గోగుల గాసడు కోల చేకొని గొల్లవాడ నీకే మెరుక, ఏ గొల్లవాడ గొల్లవాడ నీకే మెరుక, కోల చేకొని గోగుల గాసడు గొల్లవాడ నీకే మెరుక, కోల చేకొని గోగుల గాసడు. బావా బావా కృష్ణ పరంధామ,
ఏమంటివి?
చూడు నీకు నేను మర్యాద పూర్వకంగా చెప్పినాను ఇప్పటిదాకా.
అవును,
బావా అలాంటిగా కాదు బావా, అలాంటిగా కాదు బావా అని చెప్పినాను. కానీ వినకొచ్చినావు. ఎందుకనగా నీవు ఒకటేమిటి అర్ర అనుకుంటూ భుజాన సర్ది వేసుకొని చేతిలో కర్ర పట్టుకొని భుజం పైన గొంగడి వేసుకొని గోగులను మేపుకుంటే పోయేటి గొల్లవాడు నీకు ఏమి తెలిసింది బావా దీనిలో?
అదియా అర్జున, కాలము యొక్క తీరుగా ఉండదు, కాలము యొక్క తీరు ఏ కాలము యొక్క తీరుగా ఉండదు.
ఒక్క తీరుగానుండదు నీ గర్వభంగము నాకెరుక,
నీ గర్వపడంచద ఇక చూడో, కాలము యొక్క తీరుగనుండదు.
నీ గర్వభంగము నాకెరుక, కాలమొక్క తీరుగానుండదు.
నీ గర్వభంగము నాకెరుక, కాలమొక్క తీరుగనుండదు. నీ గర్వమంగ ఇక చూడు, కాలమొక్క తీరుగనుండదు. ఓహో అర్జునుడు చాలా ధనుర్విద్యలో మహాగణుడని గర్వపడుతున్నాడే. కాలమొక్క తీరుగానుండదు, అది అతనికి తోయకచ్చింది. ఇప్పుడు అతని ఏ నా మహిమ చేత కృష్ణా నీళ్ళు ఆ ఎవరికైనా అంద తరము కాదు.
బావా ఏమన్నావు ఇప్పుడు?
కాలమొక్క తీరుగానుండదు.
కాలము యొక్క తీరుగా లేదు అంటే ఆ కాలం వచ్చినాడే నీకు ఏర్పడుతుంది కానీ.
ఇప్పుడు నేనేమని చెప్పను?
అవునా?
అవును.
నీవే మెరుగా ఉన్న భుజ బలమును నీవే, అయి నీవే మెరుగా ఉన్న భుజ బలమును నీలకంఠుడే తెలియడులే. నీవే మెరుగా ఉన్న భుజ బలమును యా నీలకంఠుడే తెలియడుగా నీవే మెరుగా ఉన్న భుజ బలమును. బావా కృష్ణ పరంధామ చూడు, ఎవరు ఆ యొక్క నీలకంఠుడు అనగా ఎవరు?
అర్జున
ఎవరు బావ నీలకంఠుడు అంటే?
ఓ శంకరుడు.
శివాశంకరుడు.
అవును.
అతన్ని ఓడించే పశుపతస్త్రము తెచ్చిన గైకున్న ప్రభుడును బావ, నీవు నా భుజబలమే మెరుగుతావు, నీతో ఏమైంది నాకు?
అదియా? ఓ చాలు చాలు.
గొల్లవానివి నీవు, క్షత్రియ రాజును నేను. మీ గొల్లోళ్ళకు మళ్ళీ పూచినట్లయితే రేగడి బిడ్డల వంటోళ్ళు మీరు బావ.
అవును.
పూల పాను మీద పోలిస్తుంది నేను, నీతో ఏమైంది బావ? కృష్ణ
కలకందరుని గెలుచుట కాదు, కలకందరు కలకందరుని గెలుచుట కాదు, కర్ణుని నీవెటు గెలుతువో కాలకందరుని గెలుచుట కాదు. అర్జున,
బావా
కాలకందరుని గెలిచినట్టు అనుకున్నావు కానీ ఆ విధము కాదు. కర్ణుడు సూతాపుత్రుడు అనుకుంటున్నావు కానీ ధనుర్విద్యలో మహా గొప్పఘనుడు కర్ణుడు.
ఎవరు బావా? వింటావా? ఏ చాలద నా గాండీవమొక్కటి, చాలద నా గాండీవమొక్కటి, జయమెట్రోనో దోచదగా చాలద నా గాండీవమొక్కటి, జయమెట్రోనో దోచదగా చాలద నా గాండీవమొక్కటి.
దైవధీనం జగత్ తత్పర్యం.
బావా కృష్ణ పరంధామ, నేను మంచి మాట నీకు కూడా చెప్తున్నాను.
అవును.
అంటే చూడు బావజ, నేను విలువిద్యలో సామాధికారుణ్ణి అనగా నా యొక్క గాండీవం నేను పట్టేదేమిటి?
గాండీవము.
ఆ గాండీవము వాళ్ళు కౌరవులు నూట ఒక్కరు ఉంటే ఏం పోయింది, కర్ణుడు ఒక్కడు ఉంటే ఏం పోయింది, కౌరవులు వంద మంది ఉంటే ఏం పోయింది? బావా నా గాండీవం ఒకటే చాలు.
అదియా?
అవును బావా.
దైవాధీనము జగత తత్పార్యము. ఏ దైవా దైవాధీనము జగత తత్పార్యము తప్పదు నేను ఎటులార్తూ దైవధీనము జగత తారయం.
అర్జున, దైవాధీనము తప్పదు.
బావా,
కానీ నీవు ధనుర్విద్యలో మహాగణుడం అనుకొని నీవే పొంగుచున్నావు. కానీ ఆ దైవాధీనం ఎట్టున్నది నాకు అది తోతకచ్చినదోయ్.
అవునా? చాలు చాలు నీకు నోరు మోయుమి, చాలు చాలు నీకు నోరు మోయుమి, బలుచోరుడవుర గోపాల, బలుచోరుడవుర గోపాల, చాలు చాలు మిక నోరు మొయ్యుమి, బలుచోరుడవుర గోపాల, చాలు చాలు మిక నోరు మొయ్యుమి.
మేలు మేలు
బావా కృష్ణ పరంధామ, బావా నీకు మంచి మాటతే చెప్తే చూడు, సంగీతానికి చింతకాయ ఎక్కడ రాలేదట.
అవును,
అంటే నీకు పుష్పముతోని పుష్పమును కొట్టి నీకు మనసులో పట్టకొచ్చింది. కట్టెవటి అందుకుంటే కదా నీకు వింటావు బావా.
అదియా సరే అర్జున. మేలు మేలు మీ కోనార్చీనా,
మేలు మేలు నే కోనార్చీనా,
మేలు మేలు మీ కోనార్చీనా,
మేలు మేలు మీ కోనార్చీనా,
మేలు మరిచితవా అర్జున, మేలు మేలు మీ కోనార్చీనా,
మేలు మోర్చిపోవుట మేలా, మేలు మేలు మీ కోనార్చీనా,
మేలు మరచిపోవుట మేలా, మేలు మేలు మీ కోనార్చీనా.
మేలు మరచిపోవుట మేలా, మేలు మేలు మీ కోనార్చీనా.
అర్జున,
బావా
పన్నెండేళ్ళ అరణ్యవాసము, ఒక ఏడు అజ్ఞాతవాసములో మీరు ఎక్కడుంటే నేను అక్కడే ఉన్నా. ఆనాటి ఉపకారం ఇప్పుడు నా మేలు మర్చిపోయి ఉంటివే.
నీవా?
అవును,
అంటే నువ్వు లేకపోతే మేము బ్రతకలేమా?
నేను లేకుంటే మీరు ఎక్కడుంటుండ్రు?
నీవు అంటే ఎప్పుడు స్త్రీలతోని కానీ బావా ఒకటి చెప్తారండిగా, ఏ బలహీనుల వలె సాయము గమ్మని, బలహీనుల వలె సాయము గమ్మని, పదపడి ప్రతి మాలితికమా బలహీనుల వలె సాయము గమ్మ, పదపడి మే ప్రతి మాడితిమా బలహీనుల వలె సాయము గమ్మని.
అవును, చెప్పు
బావా కృష్ణ, మేమందరము ఐదుగురము పంచ పాండవులు అన్నదమ్ములమున్నాం.
అర్జున, ఏమంటివి?
అనగా పంచనగా ఐదుగురము, ఐదుగురము అన్నదమ్ములము ఉండగా మాతో చేత కాదని చెప్పి నిన్ను మేము స్వయముగా ఉండమని చెప్పినామా?
నా సాయము చే మీరు అరణ్యము పన్నెండేళ్ళ అరణ్యము ఒక ఏడు అజ్ఞాతవాసము గడిపి హస్తినాపురికి చేరవస్తిరే.
నిన్ను
ఇప్పుడు నన్ను నిందింపది నీకు తగునాసుత కుంతిపుత్ర.
అదే బావా, నీ అవతారం మీదకెళ్ళి మేము స్వయంగా ఉండమంటామా బావా? నిన్ను మాత్రము మాతో నీకు పనికిరాదు, నీవు మాతోని పనికిరాదు, వెళ్ళండి.
ఓహో, అర్జునుడు చాలా గర్వపు చే నన్ను తిరస్కరించండి. ఇప్పుడు నా యొక్క నీళ్ళను చూపించను తెలియగలేరే నా నీళ్ళలో.
ఏ నరునలంతోరే పామరులో నరునిగా నంతోరే పామరులో ఏ తెలియగలేరే నా నీలలో తెలియగా. వారు జాక్ష క్రూరులను దృంచి వేర్వేరు రూపులెత్తి సురల బ్రోచిన వారు జాక్ష క్రూరులను దృంచి వారు జాక్ష క్రూరులను దృంచి వేర్వేరు రూపులెత్తి సురల బ్రోచిన మూల మనుషులు ఇస్తారమ్మ ఇది జగతిలో తెలియగలేరే నా నీలలో తెలి ఆహా ఆ యొక్క అంత తెలియక కుంతిపుత్రుడు ఇంద్రుని కుమారుడు అర్జునుడు నన్ను చాలా నిందించి ఆ గర్వము చేత నా యొక్క నీళ్ళ చేత ఆ కర్ణుని చేత అర్జునునకు బహుగా దెబ్బలు కొట్టి వాని గర్వము నుంచి నేను కృష్ణ పరమాత్ముడను, దేవకి తనయుండను, వసుదేవుడి కుమారుండను, నా పేరు శ్రీకృష్ణ పరమాత్ముండను.
ఓహో కృష్ణ
అర్జున అర్జున
బావా, ఏమైనాది బావా, ఎన్నడూ లేనిది మాత్రం చాలా చిన్నపోయినావు.
ఇప్పుడు నాకేమి దోచకొచ్చినదో, ఏమి దోచక నేను ధరపై మూర్చబడ్డాను.
ఎన్నడూ లేనిది చిన్నబోయి కూర్చున్నావు. నీ యొక్క ముఖము చూసినా చాలా చిన్నబోయి చిన్న కాంతులయ్యావు. ఏమైనాది మరి?
అర్జునుడు చాలా నిందించాడు.
నిజమా?
మేము గొల్లవారము, గోపిక కట్టుపుట్టములు నేను పొన్న చెట్లపైన పెట్టి ఆ నన్ను కడుహీనముగా ప్రవర్తించినటువంటి మా యొక్క అర్జునుడు నా సాయమేం అబ్బలేదట. అందుకే నా యొక్క మనసు తొందరపాటు తోచినది.
జలజలోచన నీ వలకుట కారణమదేమి జలజలోచన, నీ వలకుట కారణమదేమి జలజలోచన. ఆహాహా బావా, నీవు ఎన్నడూ లేనిది ఈ యొక్క నాలుగు దిశలకైనా నీవు మహానుభావుడవు. పుండరీకాక్ష త్రివిక్రమ జనార్దన దేవదేవ దీనబాంధవుడు నీవే అలిగి కూర్చున్నాక నీ ముఖం చిన్నబోయినాకట మేం పాండవులమంతా ఏ గతి కావాలను?
యుధిష్ఠిరా, విజయము నాకును మోదమ్ముగను చాలా నిందించాడు.
అవును
ఇప్పుడైనా నేను చిన్నబోయున్నాను.
నిజమా?
అవును.
సరేను.
ఇప్పుడు మాత్రము చిందు యక్షగానము మాయసుభద్రలో రెండు భాగం చెప్పనైనది. పుల్లింటి మురళి బృందం గారిచే విన్నంపు చేయనది. గ్రామం ధని, మండల్ సారంగపూర్, జిల్లా నిర్మల్. పుల్లింటి సాగర్, పుల్లింటి అమూర్తి, పుల్లింటి బాపురావు, చింతల సాయన్న, చింతల లాలు. కోరస్ పుల్లింటి ప్రమీల, పుల్లింటి రాజవ్వ, పుల్లింటి లావణ్య, చింతల అరుణ.
మంగళములు హంజిలి తనయా, మంగళములు సంజీవరాయ.
మంగళములు సంజీవరాయ.
మంగళములు అంజలి తనయా, మంగళములు సంజీవరాయ.
ఏ మంగళముల సంజీవనయ మంగళముల సంజీవరాయ.
కొండగాటున వెలసితివే దండి పూజలు గైకొంటి.
ఏ కొండగట్టున వెలసితివే, దండియ పూజలు చేసితివే.
కొండగాటున వెలసితివే దండు రాక్షసుల దృంచితివే.
ఏ కొండగట్టున వెలసితివే, దండి పూజలు చేసితివే.
రాజాతి రామచంద్ర మహారాజుకి జై.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.